ఈ విధంగా చెప్తున్నాడు, చదువుకుందాం. నేను ఐగుప్తు అరణ్యములో చేసిన సూచక్రియలను, ఈ మహిమను చూసిన ఈ మనుషులందరూ ఈ పది మార్లు నా మాట వినక నన్ను పరిశోధించిరి. దేవుడు ఒక పక్క అద్భుతం చేస్తున్నాడు వారి పట్ల, ఒక పక్క మేలు చేస్తున్నారు. కానీ మేలు చేసిన దేవుణ్ణి వారు మరిచిపోతున్నారు, మేలు చేసిన దేవుణ్ణి విడిచిపెడుతున్నారు. వారు బాధల్లో వెళ్ళినప్పుడు దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు, ఇబ్బందుల్లో వెళ్ళినప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇబ్బంది తీరిన తర్వాత వారు దేవుణ్ణి మరిచిపోతున్నారు. ఒకప్పుడు ఫరో చేతి నుండి విడిపించిన దేవుడు ఇప్పుడు ఈ కనాను ప్రాంతంలో ఉన్న వారితో దేవుడు మనల్ని విడిపిస్తారు అని దేవుని మీద నమ్మలేక పోతున్నారు. ఒకవేళ నువ్వు కూడా అలానే ఉన్నావేమో. ఒకప్పుడు నీకు కష్టం వచ్చినప్పుడు దేవుడు విడిపించాడు, బాధను విడిపించాడు, రోగంలో నుండి దేవుడు విడిపించి స్వస్థపరిచాడు. కానీ ఇప్పుడు వచ్చిన సమస్యను బట్టి నువ్వు దేవుణ్ణి నమ్మలేకపోతున్నావు. అప్పుడు విడిపించాడు, కానీ ఇప్పుడు విడిపిస్తాడా? ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని. ఆయన ఎప్పుడైనా నిన్ను విడిపిస్తాడు, ఎప్పుడైనా ఆయన నీకు సహాయము చేస్తాడు. నమ్మాడు.